ఇవి వాక్కాయలు, కలింకాయలు, కరోండా అంటారు. ఇవి వాక్కాయలు. మన ఊర్లలో పల్లెటూర్లో అయితే మనకు కలింకాయలు కూడా అంటారు చూడండి. కలింకాయలు అనేవాళ్ళు కదా, ఇవి మన కలింకాయలు అనేవాళ్ళు చూడండి, అవి అనమాట. మనకు ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు మనం పల్లెటూర్లలోకి వెళ్ళినప్పుడు వర్షాలు వస్తే మన బావిల దగ్గర ఉంటాయి చూడండి, అవి కలింకాయలు. ఇవి హైబ్రిడ్ రకం ఇప్పుడు ఇది, అందుకే వాక్కాయలు అంటున్నారు దీంట్లోని. కానీ ఏంటో మరి మార్కెట్లో మాత్రం ఇవి ఎక్కువగా అమ్ముతున్నారు ఇప్పుడు. దీంతో మనము పప్పు చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు అనమాట దీంట్లతోని. దీనికి ఒకటి ఏంటంటే కరోండా కూడా అంటారంట దీంట్లోని, కరోండా దీని పేరు, అది కూడా అంటారు. ప్లస్ దీంట్లో విటమిన్ సి, బి, ఐరన్ చాలా ఎక్కువ ఉంటాయంట. ఫైబర్ కూడా చాలా ఎక్కువ దీంట్లో చూడండి, ఇవి ఫైబర్ ఎక్కువ ఉంటుందంట. ఇది లివర్కు కూడా రక్షణ కవచం లాగా పనిచేస్తుందంట. మనం కంపల్సరిగా ఇది మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మీరు అందరు తెచ్చుకోండి ఈ వాక్కాయల్ని. తెచ్చుకొని పచ్చడి చేసుకొని పప్పు చేసుకుని ఏది చేసుకున్నా తింటే ఆరోగ్యరీత్యా చాలా మంచిదంటే. అసలు దీన్ని ఔషధాల గని కూడా అనొచ్చంట దీన్ని, ఈ కాయల్ని. ఇది మనకు లివర్కు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి మన రక్తాన్ని శుద్ధిపరుస్తుంది. ఇప్పుడు డయాలసిస్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకు కష్టంగా ఉంటుంది కదా, రోజు డయాలసిస్ చేయించుకుంటారు చూడండి వీక్లీ వన్స్ అట్లా, వాళ్ళదేంది బ్లడ్ తీసి మళ్ళీ శుద్ధి చేస్తారు కదా, అట్లా ఇది శుద్ధిపరుస్తుందంట. ఇందులో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట ఇది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకు కొంచెము ఏమన్నా తిన్నప్పుడు బయట ఫుడ్ తింటాం కదా, తిన్నప్పుడు కడుపు ఉబ్బరం లాగా ఉంటుంది, అజీర్తిగా ఉంటుంది కదా, అవన్నిటిని లేకుండా చేస్తుందంట. ఈ పచ్చడి తింటే కనుక అవన్నిటిని కూడా రాకుండా కూడా మనకు చేస్తుందంట. ఇది జీర్ణ వ్యవస్థను కూడా చక్కగా పనిచేస్తుంది. మన బాడీలో ఉన్న జీర్ణ వ్యవస్థ ఉంటుంది, ఆ పేగుల్లో అంతా ఉంటుంది కదా, తొందరగా అరిగిపోయేలాగా చేసి మనకు ఆకలిని పెంచుతుందన్నమాట. ఇది ఆకలిని మాత్రం బాగా పెంచుతుందంట ఇది తింటే. ఇంకొకటి గుండె కండరాలను కూడా బాగా బలంగా చేస్తుందంట. ఇది బలంగా చేస్తుందంట గుండె కండరాలని కూడా. ఇది ఈ వాక్కాయలో చెర్రీస్ తయారు చేస్తారంట. ఈ వాక్కాయలు ఇప్పుడు మనకు పాన్లో పెడతారు చూడండి, కేకు మీద పాన్లో చెర్రీస్ పెట్టిస్తారు కదా, ఇది వాక్కాయలనే చెర్రీస్ తయారు చేస్తారంట. ఇవేం చేస్తారంట, చక్కెర పాకంలో చేసి చెర్రీస్ లాగా తయారు చేసి నిల్వ చేస్తారంట. ఇవే మనకి వాక్కాయలనే చెర్రీస్ కూడా అంటారనమాట. ఇది ఎనర్జీకి కూడా చాలా బాగా పనిచేస్తుందంట. ఇది మనం గనక ఏ రూపంలోనైనా మనం రోజు తీసుకుంటే మనకి ఎనర్జీ ఫుల్గా ఉంటుందంట. ఇది ఏంటంటే ఎలా ఉంటుందంటే వగరుగా ఉంటుంది. ఏంటి మామిడికాయకు చింతకాయకు మధ్యలో లాగా అలా ఉంటుంది. ఎక్కువ పులుపు ఉండదు, ఎక్కువ అట్లా ఉండదు, వగరులాగా ఉంటుందంట ఇది బాగాను. ఇది ఇది మన శరీరంలోని అవయవాలని చక్కగా పనిచేస్తుంది. ప్రతి భాగానికి మన శరీరంలో అవయవాలు ఉన్నాయి కదా, అన్ని అవయవాలకు కూడా చాలా బాగా పనిచేస్తుందంట. ఇది కిడ్నీని కూడా చక్కగా పనిచేసేలాగా చేస్తుందంట. కిడ్నీకి అయితే చాలా ఉపయోగపడుతుందంట. ప్లస్ ఇది ఏంటంటే వర్షాలు పడినప్పుడు మనకు బావిల దగ్గర ఉంటాయి చూడండి, అప్పుడు ఇవి కాపులు వస్తాయి. కాకపోతే అవి మనకి ఏంటంటే చిన్న చిన్నగా ఉంటాయి, ఉండి ఇలా ఉండవు, అన్నీ ఈ కలర్లో ఉంటాయి మనకు బాగాను. మీరు గమనించండి, ఈ కలర్లో ఉంటాయి. మనం చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అది బాగా చూసేవాళ్ళం. ఇది అడవిలో కొండ ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతాయి ఇవి మనకు. ఇక్కడ కొంచెం కష్టమే మనకు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ మార్కెట్లలో మనకు రైతు బజార్లో ఎక్కడంటే అక్కడ అమ్ముతున్నారు. ఇది కనీసం మనం వారానికి ఒక్కసారైనా ఈ వాక్కాయ పచ్చడి తీసుకోవాలన్నమాట. ఈ కాయలను మాత్రం ఔషధాల గని అని పిలుస్తారంట. ఇది మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఇంపార్టెంట్ ప్లాంట్ అంటే ఇది మాత్రము. ఈ దీంట్లో అంత వాల్యూస్ ఉన్నాయంట, మెడిసిన్ వాల్యూస్ అన్నీ ఉన్నాయంట. ఇది మనము ఏదో ఒక రూపంలో తీసుకుందాము. ఇప్పుడు ఏది పప్పు చేసుకోవచ్చు, పులిహోర, పచ్చడి ఏదో రకంగా చేసుకొని అందరం తిందాము. ఇప్పుడు ఏంటంటే ఇలాంటివన్నీ ఎవరికీ తెలియదు. ఇవన్నీ ఏంటంటే టెర్రస్ గార్డెన్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి ఇలాంటివన్నీ ఏంటి నల్లేరు, పులిచింత, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి చూసారా అన్నీను. ప్రతి ఒక్కటి ఈ వాకాయ అని, ఇంకొకటి ఏంటి స్టార్ ఫ్రూటు, ఇవన్నీ సి విటమిన్లు చాలా ఎక్కువగా ఉన్నాయి దీంట్లో అన్నిటిలో. అందుకని పొన్నగంటి కూర ఇలాంటివన్నీ వెనకటివి, ఇప్పుడు అన్నీ మళ్ళీ బయటకు వచ్చేసినాయి అన్నమాట. మనమందరం కూడా ఇలాంటివన్నీ తెచ్చుకొని మనం తిందాము. చేసుకొని తింటే మన ఆరోగ్యం కూడా, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాం. చూడండి వాక్కాయలు ఎలా ఉన్నాయో చూడండి, ఎంత చక్కగాను. ఇవి ఏ రకంగానైనా సరే ఇవి ఉట్టివి కూడా ఇట్లా కట్ చేసుకొని తినొచ్చు. ఇదేంటంటే ఇందులో గింజ ఉంటుంది చిన్నగా, చూడండి ఇట్లా మనం ఏదన్నా చేసినప్పుడు ఇక చూడండి ఇట్లా కట్ చేసేసి ఇందులో గింజ ఉంటుంది చిన్నది, ఈ గింజ తీసేసేయాలి అంతే, ఇంకేం లేదు. చూడండి ఈ గింజ తీసేస్తే ఇలా తీసేసి మనము దీంట్లోని పప్పులో అట్లా వేసేసుకోవచ్చు. చూడండి ఎట్లా ఉంటుంది గింజ. ఇప్పుడు అన్ని నర్సరీల్లో దొరుకుతున్నాయండి ఇవి మనకు వాక్కాయలు. అన్ని చెట్లు మనకు వాకాయలో అన్ని నర్సరీలలో వాకాయ చెట్లు దొరుకుతున్నాయి. తెచ్చుకొని మనం అందరం పెంచుకుందాం. ఎక్కడైనా సరే చిన్న కుండీలో వేసుకున్నా సరే బోల్డన్ని కాయలు వస్తాయి. అట్లా తెచ్చుకొని పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకుందాం. దీని పేరేంటి? వాక్కాయలు. కానీ మనం ఏమనుకుందాం, ఔషధాల గని అని అనుకుందాం. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది కాబట్టి ఇది మనమందరం తెచ్చుకొని తిందాము. లోకాం సమస్తాం సుఖినో భవంతు.